Welcome to NML news channel. BRS పార్టీ గెలుపుకు సహకరించిన నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలిపిన ఉప్పల వెంకటేష్ అన్నగారు, రాష్ట్ర మిషన్ భగీరథ మాజీ vice chairman, Uppala charitable trust chairman, Kalwakurthy BRS. Amangal మున్సిపాలిటీలో బీఆర్ఎస్ గెలుపు కోసం ప్రచారంలో ముందుండి సహకరించిన కల్వకుర్తి మండలంలోని అమనగల్, తలకొండపల్లి, కడ్తాల్, మాడుగుల, వెల్దండ, కల్వకుర్తి, చారకొండ మండలాల బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకి కృతజ్ఞతలు.
మాడుగుల, వెల్దండ, కల్వకుర్తి మండలాల నుంచి బీఆర్ఎస్ జెండా, కేసీఆర్ గారి జెండా, కారు గుర్తు ప్రచారం కొరకు ఆమన్గల్ మున్సిపాలిటీలో 5 రోజుల నుంచి కష్టపడ్డ నాయకులందరికీ, అన్ని వార్డులల్లో పనిచేసిన కార్యకర్తలందరికీ, ఆమన్గల్ మున్సిపాలిటీలో టీఆర్ఎస్ పార్టీ కొరకు శ్రమించిన ప్రతి నాయకునికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. అంతే స్థాయిలో మా యొక్క పార్టీ జెండా కింద నిలబడిన అభ్యర్థులను ఆమన్గల్ పట్టణ ప్రజలు, ఓటర్లందరూ, అమ్మలు, తల్లులు, అన్నలు, తమ్ముళ్ళందరూ అక్కున చేర్చుకొని మీ కడుపులో పెట్టుకొని ప్రేమను చూయించిన ప్రేమకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. 13 తారీఖు నాడు మంచి సందర్భం, మంచి వార్త వినాలని కోరుకుంటున్నాం. ఆమన్గల్ ప్రజలు ఇచ్చిన అనుభూతిని జీవితంలో మర్చిపోమని కూడా తెలియజేస్తున్నాం. సహకరించిన కార్యకర్తలకు, పనిచేసిన కార్యకర్తలకు, నాయకులకు, యువకులకు, మరి అదేవిధంగా అన్ని మండలాల నుంచి ఈ కార్యక్రమంలో, ఈ యొక్క యజ్ఞం, ఆమన్గల్లో పాల్గొన్న యజ్ఞంలో పాల్గొని సమిధలైన ప్రతి నాయకుడికి కూడా ప్రత్యేక పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. వచ్చే రోజులు కూడా పార్టీ జెండా కింద ఎక్కడ ఎలక్షన్ అయినా మీ గ్రామాలల్లో ఈడ పనిచేసిన నాయకత్వానికి కూడా, ఆయా గ్రామాలల్లో మీ నాయకత్వం కూడా, మీ నాయకత్వం గెలవడానికి కూడా మేమందరం వచ్చి తప్పకుండా పనిచేస్తామని మాట ఇస్తున్నాం. తప్పకుండా అందరం కలిసికట్టుగా కల్వకుర్తి నియోజకవర్గంలో కేసీఆర్ జెండా, బీఆర్ఎస్ జెండా, గులాబీ జెండాను ఎగిరేసేందుకు, ప్రతి ఎలక్షన్ని కూడా ముందుకు తీసుకుపోయేందుకు ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.